Welcome to one click information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం. మార్నింగ్ అయితే లైవ్ వీడియో చేసినాం మనం. లైవ్ వీడియోలో అప్డేట్ అయితే మార్కెట్ ఎలా స్టార్ట్ అవుతుందో మనం దానిలో ఉంటుంది. ఇంకోటి అయితే మనం దూడల గురించి వీడియో చేస్తున్నాం. దూడలు చూడొచ్చు ఈ మార్కెట్లో. ఇవి అయితే గేదెలు. ఒకసారి రవాణాతో మాట్లాడదాం. 6 దూడలు అయితే చెప్పారని చెప్పారు లైవ్లో అయితే. ఒకసారి అయితే రేటు కూడా అడగమని చెప్పారు. రేటు అడిగాం కానీ మళ్ళీ ఒకసారి అడగమంటున్నారు. ఒకసారి తెలుసుకుందాం మనం రేట్ అయితే. ఎన్ని దూడలు తెచ్చారు ఏంది అని. ఇవి సుడి గేదెలు, ఇవి సేల్ అయినాయి అని చెప్పి మనకు లైవ్లో అయితే చెప్పారు. 2 గేదెలు సేల్ అయినాయి, 2-3 గేదెలు ఉన్నాయని చెప్పి చెప్పారు. దీనిలో అయితే బన్నీ దూడ గురించి కూడా చెప్పారు. బన్నీ మిన్నీ దూడలు కూడా గురించి కూడా చెప్పారు. ఒకసారి అయితే తెలుసుకుందాం మనం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే
అన్న లాస్ట్ టైం మీరు సబ్స్క్రైబ్ చేసుకోమన్నందుకు చాలామంది వచ్చారు.
అన్న. Last time one clip channel Salman Bhai నేను చెప్పినందుకు చాలామంది రైతు మిత్రులు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. సో అట్లనే మళ్ళా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న సల్మాన్ భాయ్ చాలా కష్టపడతాడు. అట్లాంటి యూట్యూబ్ ఛానల్ని మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయని నా అభిప్రాయం అన్న.
ఓకే అన్న, ఈ వారం ఏం తెచ్చారు ఒకసారి చెప్తారా అన్న? దూడలు ఎన్ని తెచ్చిరా అన్న?
దూడలు ఒక 10 ఇచ్చిన దాంట్లో మినీ, జాఫ్రా, మళ్ళా బన్నీ 3 రకాలు ఉన్నాయి
అన్న ఒకసారి అన్న అన్న 10 దూడల 3 రకాల దూడలు తెచ్చారు. ఒకసారి ప్రైస్ ఏజ్ చెప్తారా అన్న దూడలు?
అన్న. 30 చెప్తున్నా, 25 లాగా ఇస్తా అన్న. Mother milk 16 litres, 16 to 18,
okay, 30 అంటే ఒక్కొక్క దూడకి
25 లాగా ఇచ్చేస్తా.
25 లాగా ఇచ్చేస్తారు. ఓకే, ఇది జాఫరాబాద్ కానా?
అవును, ఇది ముర్రా, ఇగో ఇది అది మినీ.
దీనిలో మిన్ని ఒకసారి దూడ చూపి అన్న. ఫస్ట్ టైం చాలామంది దూడ ఇప్పటివరకే దూడ చూడలేదు.
ఇగో
ఓకే, ఇలా ఊపితేనే మిన్ని. ఓకే,
ఇది బన్నీ.
ఇది బన్నీ, ఇది బన్నీ దూడ. ఓకే, 10 దూడలు అయితే తెచ్చిరు కానా?
అవును,
ఓకే, thank you అన్న.
ఓకే.
ఇది అయితే బన్నీ దూడ అని చెప్తున్నారు. బన్నీ ఇది, ఇది జాఫరాబాది, ఇది ముర్రా, దీని పక్క మిన్నీ. ఇది మిన్నీ అంట. ఇది జాఫరాబాది టైపే ఉంది కానీ మిన్నీ అని చెప్తున్నారు. దీనికి కొమ్ములు ఊగితే మిన్నీ అంట ఇది. ఓకే, ఇవైతే దూడలు. ఇవి ఈ దూడలు చూస్తున్నారు కదా, ఈ దూడలు అయితే 55,000 అయితే చెప్తున్నారు. 55,000, 55,000 అయితే చెప్తున్నారు. 50,000కి తీస్తారని చెప్తున్నారు. ఇది 55,000 చెప్తున్నారు. 50,000కి అయితే ఇస్తారని చెప్తున్నారు. 50 ఫిక్స్ ప్రైస్ ఇది.
ఈ దూడ చూస్తున్నా, ఈ దూడ ప్రైస్ వచ్చేసి 17,000కి అయితే సేల్ అయింది. ఇది దీని ఏజ్ అయితే 1 ఇయర్ ఉంటుందేమో. 17,000కి అయితే తీసుకున్నారు. ఈ దూడలు చూస్తున్నారు కదా, ఈ జత వచ్చేసి 35,000కి తీసుకున్నారు. ఈ రెండు దూడలు వచ్చేసి 35,000కి. చూడండి, 35,000 పేరు ఇది, 35,000కి జత. ఈ జత వచ్చేసి 45,000కి తీసుకున్నారు. 35 ఒకటి, 45 ఒకటి. కొంచెం అన్ని దూడలే చూడండి దూడలు. ఈ రెండు సుడి గేదెలు, 2 నెలలు సుడి ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ దూడలు. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు అన్ని దూడలు కనిపిస్తాయి మీకు, చూడొచ్చు మీరు. ఈ బుల్ చూస్తున్నా కదా, లాస్ట్ వీక్ కూడా వచ్చింది, 1,10,000 రేట్ అన్నారు. లాస్ట్ వీక్ కూడా వచ్చింది జాఫరాబాదీ బుల్. ఇక్కడ నుంచి అన్ని దూడలే ఉంటాయి మీకు, టూ సైడ్ దూడలే కట్టి ఉంటాయి. ఇక్కడ కూడా దూడలే ఉంటాయి, ఇక్కడ కూడా దూడలే ఉంటాయి. ఇవన్నీ దూడల సైడ్. ఈ జత చూస్తున్నాగా 1,20,000 అయితే చెప్తున్నారు. ఈ జత పడ్డాలు, రింగు పడ్డాలు ఉన్నాయి, 1,20,000 అయితే చెప్తున్నారు. ఓకే, ఇక్కడ నుంచి అన్నీ చూడవచ్చు. ఇక్కడ కూడా దూడలే ఉంటాయి. ఇవి పడ్డాలు, మినీ పడ్డా ఇది. ఇక్కడ కూడా దూడలే, మొత్తం దూడలే. ఇవన్నీ లాస్ట్ వీక్ ఈ వీక్ చూసినట్టయితే కొద్దిగా ఏమంటారు, జనాలు కూడా తక్కువ వస్తున్నారు. ఈ వీక్ కూడా పెద్ద జనాలు ఏం రాలేదు.
అయిపోయింది టైం, 20 రకాలు అవుతుండే నాలుగు నీకు.
ఇవన్నీ పడ్డాలే, కొన్ని రేట్ అవుతున్నట్టున్నాయి. ఇందాక తీసిన రేట్ తగ్గుతుందా? 45,000? ఇప్పటిదాకా ఇందాకనేమో 55,000 చెప్పిండు, 50,000కి ఇస్తున్నాడు. ఇప్పుడు 45,000కి ఇస్తాడంట.
ఇక ఇట్లా
రేట్ తగ్గాగానే పొద్దునేమో 55 అన్నాడు, ఇప్పుడు 45,000 ఫిక్స్ రేట్ ఇస్తా అంటుండు. అనగానే జనాలు అయితే ఇద్దరు ముగ్గురు వచ్చారు, అడుగుతున్నారు.
ఓకే, ఇక్కడ నుంచి అన్నీ అయితే దూడలే. చూపించిన 45,000కు చెప్పిన.
బండి ఆల్రెడీ ఎక్కింది కదా ఇంటికి.
నమస్తే అన్న, నా మీ పేరు?
నమస్తే, నా పేరు అష్రఫ్.
అచ్చా,
మేము నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం.
ఓకే.
బర్రెలైతే బాగున్నాయి ఇక్కడ. కాకపోతే మా విలేజ్ వాళ్ళకు అంత సెట్ కావు ఇవి. మేము ఇడిచి మేపేటివి.
అన్న
ఇవి అన్నీ షెడ్లా బర్రెలు ఉన్నట్టున్నాయి. ఇవన్నీ బాగానే ఉన్నాయి. రేట్లు కూడా బాగున్నాయి, బర్రెలు బాగున్నాయి, రేట్లు బాగున్నాయి.
తీసుకురా అన్న, మరా ఏమన్నా తీసుకురా.
చూస్తున్నాం, ఇంకా మాకు సెట్ అయ్యేవి దొరుకుతలేవు మాకు.
ఇంకా మీకు సెట్ అయితే దొరుకుతలే అంటే మీ అనుకున్న రేట్లు అయితే దొరుకుతలేవు. ఇంకా ఇట్లా రేట్లు ఎట్లా ఉన్నాయన్న మార్కెట్లో?
దొరుకుతుంది 1,00,000, 1,10,000, 1,20,000 అట్లా ఉన్నాయి.
దూడల కన్నా దూడలకి ఎట్లున్నాయి?
దూడలైనా నీకు తక్కువ ఏం లేవు. 70-80 వేలు, 60 వేలు ఉంటేనే మంచి దూడలు వస్తున్నాయి.
అవునా,
మామూలు ఇంకా ఏడైనా ఒకటే ఉంది. ఇక్కడ బర్రెలు బాగున్నాయి కాబట్టి కొంచెం రేటు కూడా గట్టిగా ఉంది,
thank you అన్న.
అనుకూలమైన రేటు ఉంది.
నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు నాగేశ్వరరావు అన్న.
అన్న మీ పేరన్నా? ఎర్రగడ్డకి మార్కెట్ రావడం ఫస్ట్ టైమా, ఇంతకుముందు వచ్చారా అన్న?
ఇంతకుముందు వచ్చానన్న, దొడ్డలో తీసుకుంటా అన్న.
ఇంతకుముందు ఏం తీసుకున్నారన్న?
నేను ఎప్పుడు
ఓకే, ఈ వారం ఏం తీసుకున్నారన్న?
పడదోళ్ళు తీసుకున్నా అన్న, 4.
ఓకే, ఎంతెంత పడ్డాయి అన్న ఇవి?
ఇవి వచ్చేసి 4 వచ్చేసి 61,000 పడ్డాయి అన్న.
4 వచ్చేసి 61,000.
అవునన్న.
విడివిడిగా చెప్పండి అన్న, ఎంత పడ్డాయి?
ఇది 17,500 పడింది అన్న.
ఓకే,
అది ఇది 15,000, అది 15,000 అన్న.
ఇది 15,000, అది 12,000.
అది 12,000 అన్న. అవునన్న.
మొత్తం యావరేజ్కి ఎంత పడ్డా అన్న? మొత్తం
యావరేజ్ 15,100 పడ్డది అన్న.
ఒక్కొక్కటి 15,100 అంటే టోటల్ వాల్యూ
టోటల్ 61 దాకా పడ్డాయి అన్న నాకు.
61. రీజనబులేనా అన్న? రీజనబుల్ కొనవచ్చా?
రీజనబుల్ కొనవచ్చు అన్న. ఇప్పుడు ఇందాక వేరే వాళ్ళకు ఉన్నారా, అవి 22,000 దాకా పడ్డాయి అన్న.
ఓకే, ఇంత
కానీ అవి ఇంతే ఉన్నాయి, అవి కూడా పెద్దగా.
దాని మీద చూసుకుంటే మీరు బాగానే
మాది కొంచెం నేనే బెటర్ అనుకుంటున్నా.
మీరే బెటర్ అనుకుంటున్నా. ఇక ఇట్లా నా మార్కెట్లో ఇప్పుడు ఎట్లా రావచ్చా?
బాగా హెవీ రేట్లు బాగున్నాయి అన్న. ఇక ఈ దూరలో పెట్టే బదులు బర్రెలు కొనుక్కోవడం మంచిది అనిపిస్తుంది అన్న.
అంటే బేరం చేసే ఏమైనా తగ్గ అవకాశం ఉందా ఏమన్నా?
ఉందన్న, కాకపోతే వీళ్ళు ఒకళ్ళు చూసి ఒకళ్ళు పెట్టే రేటుని పెట్టేదాన్ని బట్టి ఉందన్న.
అంటే కొనే వాళ్ళే ఎక్కువైపోయి
ఎక్కువైపోయి వాళ్ళు వాళ్ళే రేటు ఎక్కువ చెప్తున్నారన్న,
అమ్మేటి వాళ్ళు అక్కడే స్టేబుల్ ఉంటే కొనే వాళ్ళు పెంచేస్తున్నారు.
పెంచేస్తున్నారు. అది
ఓకే, ఇలా అవుతే మీరే లాస్ అన్న.
రైతులు ఎలా అసలు ఇప్పుడు కిరాయి ఉందన్న, చిట్టి ఉందన్న.
ఓకే,
మనకి అప్పుడు ట్రాన్స్పోర్ట్ 5,000 పడిద్ది అన్న ఇక్కడ నుంచి. ఇప్పుడు చిట్టి మినిమం ఒకటి 300 300
ఓకే,
67, 68. నాకు యావరేజ్ వచ్చి 17,000 పడుతుంది అన్న ఇప్పుడు ఒక్కో దానికి పడుతుంది.
17,000 పడుతుంది.
బర్రెలు కొనుక్కున్నాను నెక్స్ట్ వీక్ ఇక.
నెక్స్ట్ తీసుకుంటా అన్న. నెక్స్ట్ దూడలు కొన్నా అన్న.
ఈ దూడ కొనకండి ఇక.
మీ ఛానల్ అన్న?
మా ఛానల్ వన్ క్లిక్ information అన్న, వన్ క్లిక్ information.
ఓకే అన్న.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
అన్న, వన్ క్లిక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు ఎర్రగడ్డ videos అన్ని మీకు వన్ క్లిక్లో వస్తాయి అన్న.
Thank you అన్న.